హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకైతే ఒక Gated Communityలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ రెండు హౌసెస్ అయితే ఇప్పుడు సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్తో ఉంటాయి హౌసెస్ అయితే. అండ్ లోపల అంతా చూస్తున్నారు ఫ్రెండ్స్, గ్రాండ్ ఎంట్రీ అయితే ఉంటుంది. అండ్ లోపల అన్నీ కూడా తార్ రోడ్లు, 40 ఫీట్ రోడ్లు అయితే పోస్తున్నాయి. అండ్ మంచి ప్లాంటేషన్తో, చిల్డ్రన్స్ ప్లే ఏరియాతో లోపల రెస్టారెంట్ కూడా ఉంది. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక మంచి Gated Communityలో రోడ్స్ అన్నీ ఫామ్ అయ్యి సైడ్ డ్రైనేజ్లు కూడా కట్టున్న గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మనకి ఇప్పుడు ఇండిపెండెంట్ హౌసెస్ అయితే సేల్కి వచ్చినాయి ఫ్రెండ్స్. అండ్ కేవలం రెండే రెండు హౌసెస్ ఇప్పుడు సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఈ రెండు హౌసెస్ అయితే ఇప్పుడు సేల్కి అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. అండ్ కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. 150 గజాలు తూర్పు ఫేసింగ్తో ఉంటాయండి. రెండు హౌసెస్ కూడా ఈస్ట్ ఫేసింగ్తో ఉంటాయి. అండ్ ఎవరైతే ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇండిపెండెంట్ హౌసెస్ కోసం చూస్తున్నారో వారికి బెస్ట్ ప్రాపర్టీస్ అండి. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా లోపలికి ఎంటర్ అవుతే మెయిన్ డోర్ అంతా టేక్ వుడ్ ఇచ్చారు. అండ్ వాల్ టైల్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. G+1 construction అండి. Brand new houses, independent houses. And ఉత్తరం వైపు ఈ విధంగా సందులాగా కూడా ఇచ్చారండి. ఈస్ట్ అండ్ నార్త్ రెండు గుమ్మాలు ఉంటాయండి. రెండు వైపులా డోర్స్ ఉంటాయి. అండ్ సీలింగ్ కూడా WPC ceiling అయితే ఇచ్చారు బయట కారిడార్ బాల్కనీలో. అండ్ కింద పైన డబుల్ బెడ్రూమ్స్ వస్తాయండి. ఒక స్పేషియస్ డబుల్ బెడ్రూమ్స్ అయితే వస్తాయి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే మీకు శాంపుల్ కోసం చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇంకొంచెం స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఈ ఇంటికి చుట్టూతా కూడా దారిచ్చారండి. చుట్టూతా కూడా నడిచి వెళ్ళే విధంగా ఉంటుంది. పనమ్మాయి ఎవరైనా వచ్చినా బయట నుంచి వచ్చి బయట వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. 150 గజాలు, రేట్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారండి. 75 లక్షలు కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఏమి కాదు. వన్స్ మీరు చూసి నచ్చిన తర్వాత రేట్ మాట్లాడొచ్చు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే, లివింగ్ స్పేస్లోంచి లోపలికి ఎంటర్ అవుతే చూస్తున్నారండి, ఓపెన్ టైప్ కిచెన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్లోంచి బయటికి ఈ విధంగా వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ పనమ్మాయి ఎవరైనా వచ్చినా మెట్ల పక్క నుంచి ఆ విధంగా రావచ్చండి.
అండ్ చుట్టూతా కూడా ఈ విధంగా సెట్ బ్యాక్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మంచి వెంటిలేషన్ ఉంటుందండి. 40 అడుగుల రోడ్లు ఉండటం వల్ల విశాలంగా ఉంటుంది. ఏరియా కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్, అంటే మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 7 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అండ్ యనమల కుదురు శివాలయం దగ్గర నుంచి కేవలం 5.5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి రీచ్ అవ్వాలంటే బందర్ రోడ్ నుంచి కూడా రావచ్చండి. బందర్ రోడ్ తాడిగడప ఊర్లో నుంచి రావచ్చు. తాడిగడప ఊర్లో నుంచి డైరెక్ట్గా రావచ్చండి. బందర్ రోడ్ నుంచి కేవలం 4.5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. పెద్దపుల్లిపాక దాటిన తర్వాత చోడవరంలో వస్తుందండి. చోడవరం పంచాయతీ. మొత్తం ఒక Gated Communityలో చక్కగా రోడ్స్ అన్నీ డెవలప్ చేసి, డ్రైనేజ్ అంతా కూడా డెవలప్ చేసి, మొత్తం స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా పెట్టేసి ఉన్నాయండి. రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉన్నాయి. 75 లక్షలు చెప్తున్నారండి ప్రైస్ అయితే. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ నచ్చితే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఫాలో అవుతూ ఉండండి PROPERTY SHOW APని.